Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట నలభైవ భాగం. సంజయ్కి మాటలు చెప్తూనే అలానే అతని ఒళ్ళో పూర్తిగా నిద్రపోయింది రాధిక. ఎప్పుడు తనని చూసినా తనకి గుర్తొచ్చే ఐదేళ్ల రూపమే ఆమె ముఖంలో తారాడుతుంటే వెన్నెల్లో అరవిర్చిన గులాబీలా కనిపిస్తున్న ఆమె ముగ్ధమోహన సౌందర్యాన్ని చూస్తూ, ఎందుకే ఇంత మొండిగా ఉన్నావు? ఎంత చెప్పినా వినట్లేదు. నిన్ను మారుస్తానని చెప్పాను కానీ మార్చగలనా? ఈ సమస్యకి పరిష్కారం ఏమైనా ఉందంటే అది నువ్వు, కేవలం నువ్వు మాత్రమే చేయగలవు. నువ్వు దేనికి ఒప్పుకోవట్లేదు. నేను గట్టిగా చెప్పి దూరంగా పెట్టలేకపోతున్నాను అని బాధగా అనుకుంటూనే ఆమెను లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి ఆమె పక్కనే తను చోటు చేసుకుంటే కళ్ళు కూడా తెరవకుండానే అలవాటుగా బావా అంటూ సైడ్కి తిరిగి అతను కాస్త దూరంగా ఉన్న చొరవగా అతని గుండెల మీద తలపెట్టి అతన్ని రెండు చేతులతో చుట్టేసి పడుకుంది రాధిక. సరిగ్గా పెట్టుకోబెట్టుకుని ఆమెను జోకొడుతూ సీలింగ్ చూస్తూ తను నిద్రపోయాడు సంజయ్. వెచ్చటి కౌగిట్లో నిద్రమ్మ ఒళ్ళో నుండి నిద్రలేచిన రాధికకి కళ్ళు తెరవగానే ఎదురుగా కనిపించిన సంజయ్ రూపానికి పెదవుల మీద నవ్వు చేరితే నెమ్మదిగా అతనికి దూరం జరిగి లేవబోయింది. కాసేపు పడుకోరాధి అంటూ మళ్లీ తనని దగ్గరికి లాక్కున్నాడు. నేనంటే ఇష్టం లేదు అంటావు, నన్ను వెళ్ళిపో అంటావు, కొంచెం దూరం వెళ్ళినా తట్టుకోలేవు, ఎలా బావా నీతో అని దిగాలుగా అనుకుని నెమ్మదిగా అతని నుండి దూరం జరిగి వెళ్ళిపోతున్న రాధికకి ఒక చిలిపి ఆలోచన రావడంతో నవ్వుకొని నెమ్మదిగా అతని పక్కన చేరి అందంగా ఉన్న అతని మీసాలన్నీ సరిచేస్తూ, బావా నీకు పెద్ద పెద్ద మీసాలుంటే ఎలా ఉంటావు, ఒకసారి ట్రై చేస్తే అన్న ఆలోచన రాగానే నవ్వొచ్చేసింది రాధికకి. అతని ముందుకు వెళ్లాలంటేనే శరీరం వణుకు పుడుతుంటే అతనెక్కడుంటే ఆ దరిదాపుల్లో కూడా వెళ్లకుండా ఎక్కడో మూలకి ఉండిపోతుంది గౌతమి. గౌతమి కోసం నలువైపులా చూస్తున్న సాకేత్కి తనెక్కడా కనపడకపోవడంతో గౌ గౌ అని పిలుస్తుంటే, ఏంట్రా పొద్దు పొద్దున్నే గౌతమిని పిలుస్తున్నావు అంటూ వచ్చింది సవిత.
పొద్దున్నే కాఫీ ఇచ్చేది తనే కదా, నిన్నడిగినా దండగా, తమరికి తాగడం తప్ప చేయడం రాదుగా, అందుకే పిలుస్తున్నాను అంటూనే గౌ కాఫీ కావాలి అని అరుస్తుంటే, గౌతమి ఈ చట్నీ నేను పోపు పెడతాను, నువ్వెళ్ళి వాళ్ళకి కాఫీ ఇచ్చిరా అని రమ అంటే, నేనెందుకులే అత్తయ్యా, పని మనిషిని పంపిస్తాను, వాళ్ళేదో పనిలో ఉన్నట్టున్నారమ్మా, వెళ్ళి ఇచ్చేసిరా అనడంతో భయం భయంగానే కాఫీ కలుపుకొని వాళ్ళ ముందుకు వెళ్ళింది గౌతమి. Thanks Gautami అని చెప్పి కాఫీ కప్తో సవిత గార్డెన్లోకి వెళ్ళిపోతే కప్ తీసుకోకుండా సోఫాలో కూర్చుని తననే చూస్తున్నాడు సాకేత్. తీసుకో బావా, నాకు కిచెన్లో పనుంది. తీసుకుంటాను కాని నువ్వెందుకు నన్ను దాక్కుని తిరుగుతున్నావు? అబ్బే అదేం లేదు బావా అని భయపడుతూ చెప్తుంటే తన కళ్ళల్లో కనిపిస్తున్న భయాన్ని చూసి తన చెయ్యి పట్టుకుని పక్కకి లాక్కెళ్ళి, ఏమైంది గౌ, ఎందుకు నన్ను చూసి భయపడుతున్నావు అని అడిగాడు. ఏమో, నిన్ను చూస్తే నాకు భయంగా ఉంది బావా. అదే ఎందుకు? అది నిన్న నా గొంతు పట్టుకుని గట్టిగా తిట్టావు కదా, భయమేస్తుంది అని ఏడుస్తుంటే నవ్వుతూ తన కళ్ళు తుడిచి, నువ్వు మాటిమాటికి తింగరిదాన్ని నేనెందుకు పనికిరాను అంటూ నీకు నువ్వే చులకన చేసుకుంటుంటే నిజంగానే కోపమొచ్చింది గౌ. కాని నిజమైతే అదే కదా బావా అని గౌతమి అమాయకంగా అంటే, లేదు గౌ, నువ్వు తింగరిదానివి కాదు, చాలా చాలా మంచిదానివి, నచ్చుతున్నావు, నాకు చాలా బాగా నచ్చుతున్నావు, చూసే కొద్దీ చూడాలనిపించేంతగా నచ్చుతున్నావు. నువ్వు అందంగా లేవని అనుకుంటున్నావు కానీ చబ్బి బుగ్గలు, చిన్న కళ్ళు, బొద్దుగా ఉండే నీ రూపం చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది తెలుసా అని సాకేత్ అంటే, బావా నిజం గౌ, చాలా అందంగా ఉన్నావు. ఎవరైనా ఏమైనా చెప్తే దాని గురించి ఆలోచన లేకుండా అలానే చేసేయడం తింగరతనం. కానీ నువ్వలా కాదు, ఒకప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం చాలా చాలా మెచ్యూరిటీగా కనిపిస్తున్నావు. కీప్ it up అంటూ బుగ్గ మీద తట్టి I blink చేసి, ఆకలేస్తుంది, తొందరగా టిఫిన్ పెడితే ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి. అసలే నా బిజినెస్ పెద్ద పొజిషన్కి రావాలని నువ్వు చాలా కోరుకుంటున్నావు కదా, అలా రావాలంటే నేను టైంకి వెళ్ళేలా చేసే బాధ్యత కూడా నీదే. ఎందుకో తెలుసా? ఎంతైనా నాలో సగానివి కదా అని హస్కీగా అంటుంటే కంగారుగా ఏంటి అంది గౌతమి. అదే నా సగం టైం మొత్తం నువ్వే తినేస్తున్నావుగా, అందుకే అంటున్నా అని I blink చేసి అతను తట్టిన చెంపని చేత్తో తడుముకుంటూ, నచ్చుతున్నావు, చాలా నచ్చుతున్నావు, ఎంతైనా నాలో సగానివి కదా అన్న అతని మాట పదే పదే వినిపిస్తుంటే తెలియకుండానే సిగ్గుతంతరలు కమ్మేస్తున్నాయి గౌతమికి. ఏంటిది, బావ నాతో కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ అక్కడే ఆగిపోతే, నాకు ఆకలేస్తుంది అన్న సాకేత్ గొంతుకి కిచెన్లోకి పరుగుపెట్టింది గౌతమి.
రాత్రి లేటుగా పడుకోవడం వల్ల జిమ్కి కూడా వెళ్ళకుండా లేటుగా నిద్రలేచిన సంజయ్ టైం చూసుకుని ఓ గాడ్, ఈరోజు లేట్ అయిపోయింది అనుకుంటూనే రాధీ అని కేకేస్తూ టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళబోతూ అద్దం వైపు చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తుండిపోయాడు. మూతి దగ్గర పెద్ద పెద్ద మీసాలు, అడవి మనుషుల ముఖం నిండా గీతలు ఉండడం చూసి కోపం కట్టలు తెంచుకుంటే రాధీ అని గట్టిగా కేకేశాడు సంజయ్. అమ్మా ఆకలి అని సాకేత్ అరుస్తుండడంతో అబ్బా వస్తున్నాన్రా అంటూనే వేడివేడిగా ఇడ్లీ సాకేత్కి సర్వ్ చేస్తూ గౌతమి లోపల సాంబార్ తీసుకురమ్మా అనడంతో వేడివేడి సాంబార్కి నెమ్మదిగా ఇడ్లీ మీద వేస్తోంది గౌతమి. ఒక ఇడ్లీని చేత్తో పట్టుకుని ఇడ్లీ అచ్చం నీలాగే ఉంది, చబ్బీగా బొద్దుగా అంటూనే సాంబార్లో డిప్ చేసి తింటూ గౌతమిని చూసి నవ్వుతూ కళ్ళెగరేశాడు సాకేత్. సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది గౌతమి. నాకు తెలుసు గౌ, నీకు నేనంటే చాలా ఇష్టం. కాకపోతే చెప్తే ఒప్పుకుంటానో లేదోనని భయంతో సైలెంట్గా ఉండిపోతున్నావు. నాకు మీ నాన్నంటే అసహ్యం కానీ నీ మీద లేదు. నువ్వు నిజంగానే చాలా మంచిదానివి అనుకున్నాడు సాకేత్. తను చేసిన పనికి అతని రియాక్షన్ ఎలా ఉంటుందోనని అమాయకంగా డోర్ ఓపెన్ చేసి ఏంటి బావా అని ఇంకా అమాయకంగా డోర్ ఓపెన్ చేసి ఏంటి బావా ఇదంతా అని ఇన్నోసెంట్గా అడిగింది రాధిక. అదే అడుగుతున్నా, ఏంటిది? నీకింత పెద్ద మీసాలు లేవు కదా, పైగా ముఖమంతా ఈ గీతలేంటి బావా అని నవ్వు ఆపుకుంటూ అతి కష్టంగా అడుగుతుంటే ఎందుకిలా చేశావు? అయ్యో నేనేం చేయలేదు బావా. రాధీ అబద్ధం చెప్పకు, ఇలా చేసింది నువ్వేనని నాకు బాగా తెలుసు అన్నాడు. గట్టిగా నవ్వేస్తూ సారీ బావా, నువ్వు పెద్ద మీసాలతో ఎలా ఉంటావో ఒకసారి చూడాలనిపించింది. ముఖమంతా తెల్లగా అందంగా అనిపించింది. అందుకే నిన్ను ట్రైబల్లా రెడీ చేశాను, బాగున్నావా అని కళ్ళు పైకెగిరేసి మరీ నవ్వుతూ అడుగుతుంటే నిన్ను అంటూ టవల్ పక్కన పడేసి కొట్టడానికి పరిగెట్టాడు సంజయ్. అమ్మో వద్దు బావా కొట్టకు అంటూ వెళ్ళబోతున్న తనని వెనక నుండి గట్టిగా పట్టుకున్నాడు. బావా ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నానా? నా మొహమంతా మీసాలు పెట్టావు కదా, అదే మీసాలు నీకు పెడితే ఎలా ఉంటుందో చూద్దాం అంటూ ఒక చేత్తో ఆమె రెండు చేతుల్ని పట్టుకుని మరో చేత్తో ఆమె ఫేస్ని తన వైపుకు తిప్పుకొని తన ఫేస్ మీద ఉన్న స్కెచ్ మార్క్స్ మొత్తాన్ని ఆమె ఫేస్ మీద రుద్దుతుంటే వద్దు బావా ప్లీజ్ బావా అని గట్టిగా అరుస్తుంది రాధిక. నాకెలా ఉంటాయో చూడాలనుకున్నావుగా, నీకెలా ఉంటాయో నేను చూస్తానంటూనే తన ఫేస్లో ఉన్న మార్క్స్ అన్నింటినీ ఆమె ఫేస్ మీద పూర్తిగా రుద్దేసి ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో అంటూ తనని అద్దం ముందు నిలబెట్టాడు.
ఆ అంటూ గట్టిగా రాగమందుకుంది రాధిక. నవ్వుతూ, నాకంటే నువ్వే బాగున్నావు రాధి, రెగ్యులర్గా ఇలాగే మీసాలు పెట్టుకో, సూపర్గా ఉంటావని నవ్వుతుంటే, పో బావా నాకేం బాలేదు అంటూ అతని గుండెల మీద కొడుతూ ముఖాన్ని దోసిట్లో దాచుకుంది రాధిక. ఆమె చేతుల్ని దూరం జరిపి, నిజంగానే చాలా బాగున్నావు, నేను ట్రైబల్ మ్యాన్ అయితే నువ్వు ట్రైబల్ విమెన్ లాగా అని గట్టిగా నవ్వేస్తే అతడి నవ్వుతో శృతి కలిపింది రాధిక. నవ్వుతూనే ఆమెని దగ్గరికి తీసుకుని, నీకిలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలన్నీ ఎలా వస్తాయి అన్నాడు. ఏమో, నీ ఫేస్ అంతా చందమామలా అందంగా ఉంది, అందులో మచ్చ ఉంటే ఎలా ఉంటుందా అని ఇలా చెయ్యాలనిపించింది. కానీ నువ్వేమో నీ మచ్చలన్నీ నాకు పూసేసావంటూ కొడుతుంటే ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి లాగి తన నడుము చుట్టూ చేతులేసి, ఈ కథ చదివే వాళ్ళంతా నిన్ను చందమామ అంటారుగా, అందుకే మచ్చ ఉంటే ఎలా ఉంటుందోనని మచ్చ పెట్టానని నవ్వేశాడు సంజయ్. పో బావా అంటూ అతని గుండెల్లో ఒదిగిపోయింది రాధిక. సరయు సాకేత్ కొత్తగా పెట్టిన బిజినెస్లో సవిత కాలేజ్కి వెళ్తూనే సుదీప్తో రెగ్యులర్గా కాల్స్తో గడిచిపోతుంటే సంజయ్కి మాత్రం పొద్దున్నుండి సాయంత్రం వరకు హాస్పిటల్, ఇంటికొచ్చిన తర్వాత రాధిక చేసే అల్లరి, తనని సరదాగా బయటికి తీసుకెళ్లడం, మధ్య మధ్యలో హనీతో ఇద్దరూ టైం పాస్ చేస్తూ ఉంటే డేస్ కాస్త పాస్ అయి రెండెళ్ళు గడిచిపోయాయి. ఇక కోర్టు ఇచ్చిన టైంలో మిగిలింది కేవలం రెండు నెలలు మాత్రమే.